స్వామీజీ యొక్క సందేశం తీసుకుందారు.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. బ్రహ్మవాణి వీణా పుస్తక పాణి శ్వేతాంబరధరి శ్వేత పద్మాసన స్థిత శ్రీమాన్ సరస్వత్యై నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవ గురుం ఉపాస్మహే. మా గురుదేవులైనటువంటి మహంత్ హిమాలయ గిరిజీ మహారాజ్ వారి పాదపద్మములను మనస్సులో స్మరించుకుని ధ్యాన జగత్ సంకల్పాన్ని అతి స్వల్పకాలంలోనే ఇంతగా తీసుకొని వచ్చిన బ్రహ్మశ్రీ శ్రీమాన్ పత్రిజీ మహర్షులకు నమస్కారాలు తెలుపుకొని, పత్రిజీ ఆశయాలకు ఆదర్శాలకు రూపమై నిలిచిన శ్రీమాన్ లక్ష్మణరావు గారికి, దశమహావిద్యా సాధకురాలైనటువంటి మాతాజీ గారికి, ధ్యాన యోగులైన మీ అందరికీ శిరసా నమస్కారాలు. ఒకప్పుడు నవంబర్ నెల పెద్దగా ఏ పండగలు విశేషాలు లేని నెల. డిసెంబర్ అయితే క్రిస్మస్ వస్తుందని మహా ఆనందంగా ఉండేవాళ్ళం, జనవరి 1కు ముందు వచ్చే ఈ క్రిస్మస్. కానీ ఏకాదశ రుద్రానికి సూచకమైనటువంటి ఈ 11వ ఇంగ్లీష్ నెల అత్యద్భుతమైన నెల మీ ఆంధ్రవాసులకు, ప్రపంచానికి. మొట్టమొదట నవంబర్ 1వ తేదీ ఆంధ్రవాసులందరూ గర్వించేటట్లుగా ఆంధ్ర రాష్ట్ర అవతరణ అనేది జరిగింది. మహాన్ శక్తివంతుడైనటువంటి శ్రీమాన్ పొట్టి శ్రీరాముల అమర త్యాగముతో. నవంబర్ నెల ఇంపార్టెన్సీ అంటే ముందు మనకు గుర్తొచ్చేది అమరజీవి పొట్టి శ్రీరాములు. ఒక్క ఆశయం కోసము ప్రాణాలను కూడా పక్కన పెట్టగలగడము. 50 రోజుల పాటు నిరాహారంగా ఉండగలిగాడు అంటే అక్కడ ఆయన సంకల్పం, ఆ సంకల్ప శక్తి. కానీ స్వాతంత్ర ఆంధ్ర సపరేట్ను ఆయన చూడలేకపోయాడు. కానీ ఆయన పుణ్యాన మనము ఈరోజు ఆంధ్రప్రదేశ్ను అనుభవిస్తున్నాం. ఆ ఆనందాన్ని అనుభవించేదానికి కారణమైంది నవంబర్ 1. ఆ తర్వాత నవంబర్ 11 ఒక అద్భుతమైన యుగ పురుషుని జన్మ కూడా జరిగింది. అది మన శ్రీమాన్ పత్రిజీ గారికి.
భగవద్గీతలో కృష్ణుడు సంభవామి యుగే యుగే అంటే అర్థము యుగానికి ఒక్కసారే వస్తానని కాదు. యుగళే యుగళే అంటే ఒక జంట, వాళ్ళ జీవితకాలం 30-40 ఏళ్ళ సంసార జీవనంలో ఒక ఉత్తమ పురుషుని జన్మ అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటుంది కంటిన్యూస్గా. అదే మన సనాతన భారతీయ గొప్పతనం. ఈ గడ్డ మీదనే యోగీశ్వరులైన వాళ్ళు ఎందరెందరో పుట్టారు. ఒక నీమ్ కరోలి బాబా, ఒక రామకృష్ణ పరమహంస, ఒక మహర్షి యోగానంద, ఒక లాహిరి మహర్షి. ఒక్కొక్కళ్ళ పేర్లు చెప్పుకుంటూ పోతే ఈరోజు సాయంత్రం వరకు మనం ఆ పేర్లు చెప్పుకోవచ్చు. అంతమంది పుణ్యపురుషులు పుట్టిన నెల ఈ 11వ నెల. ఇంతటి గొప్ప వ్యక్తి పుట్టిన 12 రోజులకే మీదే ఆంధ్రప్రదేశ్లో ఇంకొక మహానుభావుడు అవతరించాడు. ఎవరు? 153 దేశాలలో శాంతి, ప్రేమ, సహనము, మానవ సేవ, మౌనము, ధ్యానము ఇవన్నీ కూడా బాగా ప్రపంచానికి పరిచయం చేసిన పుట్టపర్తి సాయిబాబా. ఆయన మాధవుడిలో మానవుడిలో, మానవుడిలో మాధవుణ్ణి చూసుకున్నాడు. కాబట్టి మానవ సేవే మాధవ సేవ అన్నాడు. నీళ్లకు కక్కుర్తి పడిపోతున్న అనంతపురంకు నీళ్లు తెప్పించగలిగాడు. తమిళనాడు వరకు తెలుగు గంగను తవ్వించి తమిళనాడుకు నీళ్లు ఇవ్వగలిగాడు. పేదలకు అందరికీ ఉచిత వైద్యం దొరకాలని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఒక్క పైసా ఖర్చు లేకుండా చేయించాడు. విశ్వవిద్యాలయాలు స్థాపించాడు. కొన్ని మ్యాజిక్లు మంత్రాలు చూపించాడు జనాలకు తానేంటో తెలియచెప్పేదానికి. వాళ్ళమ్మ మొట్టమొదట వాడు పిల్లోడుగానే ఉన్నప్పుడు అనేకమైనటువంటి అద్భుతాలు చేస్తూ ఉంటే జనాలంతా మా ఊరికి రా, మా ఊరికి రా అని తీసుకొని వెళ్ళిపోతా ఉంటే వాళ్ళ అమ్మగారు భయపడిపోయారు. ఒరే నన్ను వదిలిపోతావేమోరా, నువ్వు ఈ పుట్టపర్తిని వదిలిపోతావేమోరా అంటే, ప్రపంచాన్ని ఇక్కడికి తెప్పిస్తానే తప్ప నేను బయటికి పోను అని తల్లికి మాట ఇచ్చిన మహాత్ముడు ఆయన. ఒకప్పుడు చిన్న కుగ్రామంగా ఉన్నటువంటి ఆ పుట్టపర్తి ఈరోజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు అక్కడ ఉంది, రైల్వే స్టేషను ఉంది, సమస్తము ఉంది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒక్క పైసా తీసుకోకుండా ఎటువంటి ఆపరేషన్లైనా రోగికి, రోగితో వచ్చిన వాడికి భోజనాలు వసతులతో చేయబడతా ఉన్నాయి.
ఆ మహానుభావుడు అటువంటి సందేశం ఇస్తే ఆయన కన్నా 11 రోజులు ముందు పుట్టినటువంటి మన పత్రిజీ గారు ఏం తక్కువ తినలే. అసలు మనిషి బతకాలంటే ప్రధానమైనటువంటి ఈ శ్వాసను ఆయన గట్టిగా పట్టుకున్నారు. మీలో ఆహారం తినకుండా ఎన్ని రోజులు ఉండగలరు? ఓ 10 రోజులు ఉండగలగ వాళ్ళు చేతులు ఎత్తండి. 5 రోజులు, 3 రోజులు, 2 రోజులు, ఒక్కరోజు. అబ్బో, ఏకాదశి ఉపవాసాలు, కార్తీక ఉపవాసాలు చేస్తున్నాయి, ఇప్పుడు మటుకు చేతులు దండిగా లేచినాయి. సరే, నీళ్లు తాగకుండా ఎన్ని రోజులు ఉండగలరు? నిర్జల ఏకాదశి ఉపవాసాలు ఎవరైనా చేసేవాళ్ళు ఆ ఒక్క ఉంటారేమో. సరే, అందరూ ఇప్పుడు ముక్కులు మూసుకుంటాం. ఎంతసేపు ఉండగలం? అందరూ మూసుకోవాలి.
పట్టుకున్నారు కానీ గాలి తీసుకుంటున్నారు. మరి మీరు గాలి మార్గంలో గాలి వెళ్తూనే ఉంది.
అబ్బా అన్నారా? ఎంతసేపు? ఒక నిమిషం. దీని మీద మనం బతుకుతున్నాం. ధ్యానం అనే సంస్కృత పదానికి తెలుగులో అర్థం ధ్యాస. తిండి మీద ధ్యాస పెడతాం, బట్టల మీద ధ్యాస పెడతాం, పుట్టిన సంతానం మీద ధ్యాస పెడతాం, తల్లిదండ్రుల మీద ధ్యాస పెడతాం, స్నేహితుల మీద, పని మీద, ఉద్యోగం మీద, అన్నిటి మీద ధ్యాస పెడతాండం. మన ప్రమేయం లేకుండా మనలోకి వచ్చిపోతున్న ఆ అద్భుత శక్తికి ఎంత వందనాలు చెప్పుకోవాలా, ఎంతగా గమనించాలా. ఏ రోజన్నా దాన్ని మనం గమనిస్తున్నామా?
మన అవసరం లేకుండానే జరిగిపోతుంది కాబట్టి అది లెక్కలేదు. అదే పరమాత్ముడు ఒరే ఒక్కసారి గాలి పీల్చుకొని వదిలితే నాకు 10 పైసలు ట్యాక్స్ కట్టాలరా అని చెప్తే అప్పుడు జాగ్రత్తగా ఈ వాయువును వాడుకుని మొదలు పెడతాం. అప్పుడు తెలిసి వస్తుంది, అబ్బో నేను పీల్చుకుంటాడా, అబ్బో నేను వదులుతాడా అని. వాడు 10 పైసలు ట్యాక్స్ పెడితే చాలు, మొత్తం అందరికీ తెలిసి వస్తుంది. కానీ ఎందుకు తెలియడం లేదంటే ఆ మహానుభావుడు కోట్ల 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 టన్నుల గాలి మన చుట్టూ ఇచ్చేశాడు. ఆ గాలి ఉత్త ప్రాణశక్తే కాకుండా ఇప్పుడు మన మధ్య ఉన్న ఈ గాలిలోనే అనంతమైన ఆ విశ్వశక్తి కూడా ఉన్నది. ఒక్క మన భారతదేశంలోనే గురు శిష్య సాంప్రదాయం ఉన్నది. శిష్యులు తనకన్నా బాగా పైకొస్తే గురువులు మహాదానం అందిస్తారు. అర్జునుడు ద్రోణాచార్యుడిని మించిపోతే ద్రోణాచార్యుడు ఏం ఏడ్చుకొని కుళ్ళుకోలేదే, తనే స్వయంగా అన్నాడు, నిన్ను జగదేక ధనుద్ధారిని చేస్తాన్రా అని. అట్లా మన సాంప్రదాయం ప్రకారం మనము ఒక గురువు యొక్క ఆదర్శాలను ఆశయాలను కూడా గురువు చెప్పింది విని చేయడం ఒకటే కాదు, ఆయన ఆదర్శాలను ఆయన ఆశయాలను కూడా మనం తూచా తప్పకుండా పాటించినప్పుడు ఉత్తమమైన శిష్యులం కాగలుగుతాం. And obedient soldier will can become a good commander అంటారు ఇంగ్లీష్లో. ఒక వినయ వినమ్రతతో ఒక గురువు దగ్గర శిష్యరికం చేసి ఆయన జ్ఞానం పొందడమే కాకుండా ఆయన ఆశయాలను ముందుకు తీసుకొని వెళ్ళిన వాడు భవిష్యత్తులో ఉత్తమమైన గురువుగా మారతాడు. మనమందరం శిష్యులుగానే ఉండిపోతామా పత్రిజీ గారికి? మనము గురువులం అవుతామా? అబ్బా గురువు అంటే బాధ్యతలు ఎక్కువ అంటే మాకు అవన్నీ ఏం అక్కర్లేదు, ఇట్లే ఉంటాము, పత్రిజీ గారిని గురువుగా తీసుకున్నాం, ఆయన చెప్పిన మార్గంలో వెళ్ళిపోతాడా, మాకు ఇంతే చాలు అంటారా? మీరందరూ కూడా గురువులుగా మారతారా? శభాష్, మెల్లమెల్లగా చేతులు ఎత్తుతున్నారు అంటే నేను చెప్పిన విషయము సరిగ్గా అర్థం కాలే. ఈ లైట్లలో రకాలు ఉన్నాయి కదా, కరెంటు వేయంగానే స్విచ్ వేయంగానే, ఇంతకుముందు 100 కరెంటు బల్బు ఉండేది, అది ఇట్ట స్విచ్ వేయంగానే అటు వెలిగేది. రెండో టైప్ వచ్చినాయి ట్యూబ్ లైట్లు, స్విచ్ వేసిన కొంచెం సేపటికి వెలుగుతుంది. దానికన్నా ఘోరగం ఈ ఆర్కు లైట్లు వచ్చినాయి. అవి ముందేమో తుస్ అంటది, బుర్ర అంటది, తెల్లగొస్తుంది, నల్లగొస్తుంది, మళ్ళీ వెలుగుతుంది 5 నిమిషాల తర్వాత.
మనం ప్రతి ఒక్కళ్ళు గురువు కావాలని కోరుకున్నారు ఆ గురువు. అందుకే ఆయన ఎప్పుడూ ఏమనేవాడు, నేను గురువునంటే ఏ రోజు ఆయన ఒప్పుకోలే. ఆయన పిలివిన పిలిపే అందరినీ my dear masters అన్నాడు. You all people suppose to become a masters in his eyes. ఆయన దృష్టిలో మీరందరూ కూడా మాస్టర్స్ కావాలన్న సంకల్పం ఉంది. మామూలు శిష్యులను తయారు చేసుకోదలుచుకోలేదు ఆయన. ఒకేసారి అందరినీ మాస్టర్గా చేయదలుచుకున్నాడు. మరి అటువంటి గురువు యొక్క ఆశయము, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందిరా, మరి ఈ రాష్ట్రంలో ఒక మంచి పెద్ద పిరమిడ్ ఉండాలా అని ఆయన ఒక్క సంకల్పం అనుకుంటే, ఆయన కలను సంకల్పాన్ని కడ్తాల్ పిరమిడ్ రూపంలో మనకు సాక్షాత్కరింపజేశారు ఇదే లక్ష్మణరావు గారు. వశిష్ఠ గౌతమిల మధ్య కర్తాలకు మించిన పిరమిడ్ కావాలరా అని ఒక్క మాట అంటే, ఇన్ని ఏండ్ల శ్రమతో ఈ పొద్దు దీనికి ఒక చిన్న రూపు తీసుకొని వచ్చారు. ఇది ఇంకా పూర్తయ్యేదానికి బహుశా ఇంకొన్నాళ్ళు పట్టవచ్చు కాక, కానీ ఆయన ఆశయం నెరవేర్చేదానికి ఒక శిష్యుడుగా అంతగా నిలబడ్డారు. మనమందరూ అబ్బా లక్ష్మణరావు గారికి జై అని నమస్కారాలు కొట్టడమేనా? లక్ష్మణరావు గారిలాగా మనం కూడా తయారు కావడమా? ఆయనతో పోటీ పడాలా? ఆయనతో పోటీ పడలేంలే. ఇట్లాంటి నిర్మాణం మన చేత కాదు. ఈ నిర్మాణంలో ఒక రాయి ఎత్తేదానికి మనము నేను సైతం సమిధనొక్కటైతాను అని శ్రీశ్రీ చెప్పినట్లు చేసుకుంటే అయిపోతుంది. ఒక మహానుభావుడు ఉపాధితో ఉన్నప్పటికంటే ఉపాధి వదిలేసినాక ఆయన శక్తులు ఎక్కువ పనిచేస్తాయి. షిరిడి సాయిబాబా 1918లో చనిపోయేటప్పటికీ మహారాష్ట్రలో కొంతమందికి మాత్రమే సాయిబాబా తెలుసు. కేవలం ఒక్క 100 ఏండ్లలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ తమిళనాడులో కానీ భారతదేశం ఎక్కడైనా కానీ వీధికి 2 సాయిబాబా గుళ్ళు తయారైనాయి. ఆయన శక్తి పూర్ణంగా బయటకు వచ్చేదానికి 100 ఏండ్లు పడితే, పత్రిజీ గారు మొదలుపెట్టిన 40 ఏండ్ల లోపలనే ఇంతటికి తీసుకొని వచ్చారు. పత్రిజీ గారు ఉపాధిని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ర్యాలీలు ఎక్కువైనాయి, పిరమిడ్ నిర్మాణాలు ఎక్కువైనాయి. భవిష్యత్తులో అవి ఇంకా ఇంకా ఎక్కువైతాయి. ఇంటికో పిరమిడ్ అనే స్థితికి ఈ పిరమిడ్ ధ్యాన జగత్తు చేరుకుంటుంది, చేరుకుంటుంది, చేరుకుంటుంది.
నేను ఎన్నో చోట్ల చెప్తాను, పిరమిడ్ అంటే ఏదో ఈజిప్ట్ వాళ్ళు కట్టింది, వాళ్ళ మూలంగా ఏదో శక్తులు ఉన్నాయి, అదేందో విశ్వశక్తిని లాగుతుంది, దానికోసం పిరమిడ్ వాళ్ళు కట్టారు అనేసి అంటున్నారు. ఆ తర్వాత ఎంతోమంది ఎన్నో ప్రయోగాలు చేశారు, లక్ష్మణరావు గారు వంటి వాళ్ళు. అసలు ఈ పిరమిడు శవాలనే భద్రపరుస్తుందా ఇంకేమన్నా చేస్తుందా అని దాని కింద టమాటా పండ్లు పెట్టి చూస్తే 3-4 నెలల వరకు అది కుళ్ళలే పాడుగాలే, దాంట్లో ఉన్న వాటర్ పర్సంటేజ్ తగ్గిందంతే. మనకు తెలియని ఒక అద్భుతమైన శక్తి మన చుట్టూ ఏది ఉందో దాన్ని కేంద్రీకృతం చేసుకునే శక్తి ఈ పిరమిడ్కే ఉంది. ఈ పిరమిడ్లు మనకు కొత్త కాదోయ్ అని సంగతి నేను ఎన్నోసార్లు చెప్తూనే ఉంటాను. మనమంతా గుళ్ళకు వెళ్తుంటామా? ఆ గుడిలో గర్భాలయం ఉంటుందా? ఆ గర్భాలయం ఆకారం ఎట్లుంటుంది? పిరమిడ్ ఆకారంలో ఉంటుంది. అమ్మవారి పూజలు చేస్తుంటారు, మాతలు ఎక్కువ ఉన్నారు ఇక్కడ. అమ్మవారి పూజలంతా ఎక్కడ చేస్తారు? శ్రీచక్ర మేరువుకు చేస్తారు. ఆ శ్రీచక్ర మేరువు కొలతలే పిరమిడ్లో ఉన్న 51.5 యాంగిల్. తో ఈ పిరమిడ్లు మనకు కొత్తవి కావు. పిరమిడ్ అంటే ఏదో అనుకునే భ్రాంతిలో ఉండకూడదు. సో పత్రిజీ గారి రెండవ ఆశయం పిరమిడ్ జగత్ కావాలా అనేది. ఆ తర్వాత ఆయన ఆశయం శాకాహార జగత్. బుద్ధుడు ఒక్కడే బోధించలే అహింసో పరమధర్మ అని. బుద్ధుడి కన్నా ముందు మన ఆధ్యాత్మిక చరిత్రలో శిబి చక్రవర్తి ఉన్నాడు. ఒక్క జంతువును కాపాడేదానికి తన ఒళ్ళులో నుంచి మాంసం తీసి ఇచ్చేదానికి సిద్ధపడ్డ మహానుభావుడు. మనం ఎంతవరకు చేస్తున్నాం? ర్యాలీలు చేస్తున్నాం. ఎక్కడైనా ఒక చీమను కాపాడాలా అనుకుని మీరు అనుకున్నప్పుడు ఆ చీమను నేను చంపబోతున్నాను, మీరు కాపాడాలా అని వచ్చారు. ఆ చీమ బరువు అంత నీ ఒళ్ళులో నుంచి మాంసం ఈ అంటే మీలో ఇచ్చేవాళ్ళు ఎంతమంది? కానీ ఒక పావురాయికి సమానమైన బరువు తూంచిస్తానని సిద్ధపడ్డాడు ఆయన. ఇచ్చిన మాట శరణాగతిగా వచ్చింది ఆ పావురం. వచ్చింది ఇంద్రుడు పావురం రూపంలో వచ్చి ఆయన ధర్మగుణాన్ని పరిశోధించేదానికి వచ్చాడు. ఆయన ఎంత ధర్మాత్ముడు, జీవహింస చేయకుండా ఉండేదానికి, అహింసను కాపాడేదానికి ఆయన ఎంత దూరం పోగలడు అని అగ్నిదేవుణ్ణి డేగగా తీసుకొని వచ్చాడు.
డేగ అడిగింది, సరే నువ్వు పావురాయికి న్యాయం చేశావు, దాన్ని రక్షిస్తానన్నావు, రక్షించావు, మరి నాకు ఆకలిగా ఉంది అంటే, నీ ఆకలి ఇంకో పక్షిని పోయి తీర్చుకోపో అన్నాడు. నేను వయసులో పెద్దదాన్ని అయిపోయాను, ఈ ఒక్క పావురాన్ని ఎతికెతికి వచ్చాకే నాకు అలసట అయిపోయింది, ఇంకో జీవిని ఏరుకునే శక్తి నాకు లేదు, నా ఆకలితో నేను చచ్చిపోతే నువ్వు న్యాయం చేసినట్లా, నన్ను చంపినట్లు కదా అని ధర్మ సందేహం అడిగింది. ఇప్పుడు ధర్మాత్ముడైన శిబి అన్నాడు, మరి నీకు ఆహారం ఏం కావాలా, నేను ఇస్తాను అన్నాడు. నీ మాంసం ఇస్తావా అని అడిగింది. పావురా ఎంత ఉంటుంది? ఒక 200 గ్రాములు ఉంటుంది. తొడకండరాలు కోసి ఇవ్వని మొదలు పెట్టాడు. పరిశోధన, ఈయన కోస్తా ఉన్నాడు, రక్తం పోతాంది, తూకం మట్టుకు తూగడం లే. ఇంకా తాను చనిపోతానని తెలిసింది. ఒళ్ళులో నుంచి మాంసం అంతా కోసి వేస్తా ఉంటే ఒక మనిషి ఎంతసేపు బతుకుతాడు? రక్తం పోతాంది. ఇంకా నేను బతకలేను అని తలుసుకొని చివరాఖరిగా తానే పోయి త్రాసులో కూర్చున్నాడు, ఒక్క పావురాయిని కాపాడేదాని కోసం. అహింసా ధర్మాన్ని అంత గొప్పగా లోకానికి మనకు తీసుకొని వచ్చినాడు కాబట్టే ఆ శిబి చక్రవర్తిని మనం ఈ రోజు తలుచుకుంటున్నాం. ఆయన చనిపోయాడా ఉన్నాడా?